జనాలందరూ అనుకుంటున్నారు వరదలు ఒక పక్క ఉంటే వరదల్ని పట్టించుకోకుండా ఐపీఎస్ అధికారులను ఇబ్బంది పెట్టడానికి ఒక ఫ్యాబ్రికేటెడ్ జత్వానీ కేసులో, సినీ నీటి కేసులో నువ్వు చూపించినటువంటి చొరవ చూస్తేనే ప్రజల మీద నీకు లేదు, కానీ పార్టీ మీద ఎవరైతే గతంలో పనిచేసినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల మీద నీకు ఏ స్థాయిలో కక్ష సాధింపు ఉందనేటువంటిది మనం ఆలోచన చేయగలం. ఈరోజు విశాల్ గున్ని కావచ్చు, ఉన్నటువంటి కమిషనర్గా ఉన్నటువంటి తాతా కావచ్చు రానా, అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి గతంలో పనిచేసినటువంటి డీజీపీ స్థాయి అధికారి సీతారామాంజనేయులు కావచ్చు, వీళ్ళందరి మీద కక్ష సాధింపులు పెట్టి వాళ్ళందరూ ఏదో జరగరాంది జరిగిపోయింది అన్నట్టుగా నీ పచ్చ మీడియాలో పతాక శీర్షికలో రాయించి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమానికి ఈరోజు నువ్వు పూనుకున్నావు. ఉన్నటువంటి గతంలో పనిచేసినటువంటి పార్లమెంట్ సభ్యుడు నందికాం సురేష్ని తీసుకెళ్లి ఈరోజు ఏదో ఒక విధంగా జైల్లో వేసి, జోగి రమేష్ నిన్ను ప్రశ్నించాడని చెప్పని జోగి రమేష్ కొడుకు, చిన్న పిల్లవాడు, యువకుడు రాజీవ్ని తీసుకెళ్లి ఈరోజు నువ్వు జైలు పాలు చేశావు. ఎన్ని రకాలైనటువంటి అరాచకాలు జరిగాయి. కులం పేరుతో బదిలీలు చేస్తున్నావు. ఒక కులం వాడికేమో ఒక స్థానం, ఒక కులం వాడికేమో అసలు పోస్టింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. కుల ప్రాతిపదికన ఉద్యోగస్తుల బదిలీలు నియామకాలు జరిగాయంటే అది కేవలం నీ 100 రోజుల పరిపాలనలో జరిగాయనేటువంటిది. ఈరోజు మైనింగ్ శాఖ డైరెక్టర్గా పనిచేసినటువంటి వెంకటరెడ్డి మీద అక్రమ కేసులు పెట్టావు. బెవరేజ్ కార్పొరేషన్ పనిచేసినటువంటి వాసుదేవరెడ్డి మీద ఈరోజు వేధింపులు ప్రారంభమయ్యాయి. స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించినటువంటి రామకృష్ణకు సంబంధించి ఆ రోజు మార్గదర్శికి ఆయన వాస్తవాలు మాట్లాడాడు మార్గదర్శిని గురించి అని చెప్పి మార్గదర్శిని గురించి మాట్లాడేటువంటి నెపానికి, నేరానికి, మార్గదర్శి సరిగ్గా పనిచేయటం లేదని చెప్పిన దానికి ఈరోజు ఆయన మీద వేధింపులు ప్రారంభించాం. ఈరోజు ఒక్కసారి గమనించి, ఎక్కడైనా ఆంధ్ర రాష్ట్రంలో ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అనేటువంటిది ఉందా? కనిపించిందా ఈ 100 రోజుల్లో? ఎక్కడా కనిపించినటువంటి దాఖలాలు లేవు. అసలు ఆంధ్ర రాష్ట్రాన్నే ఈరోజు హత్యాచార ఆంధ్రప్రదేశ్ అన్నట్టుగా పిలుచుకోవాల్సినటువంటి పరిస్థితి తీసుకొచ్చాం. ఆంధ్ర రాష్ట్రం అంటే హత్యాచార ఆంధ్రప్రదేశ్గా మార్చేసాం. ఎక్కడ పట్టినా సరే హత్యాచారాలు, హత్యలు. ఈరోజు మహిళల మీద దారుణమైనటువంటి మానభంగాలు, అత్యాచారాలు, పిల్లలు, బాలికలు, మహిళలకు సంబంధించినటువంటి లైంగిక వేధింపులు, మహిళల మీద వేధింపులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళల మీద వేధింపులు జరుగుతున్నా సరే వాటిని ప్రోత్సహించే విధంగా నీ చర్యలు ఉన్నాయి తప్ప వాటిని ఎక్కడ కూడా నిరోధించాలనేటువంటి ఆలోచన ఎక్కడ కనిపించినటువంటి దాఖలాలు లేవు. వ్యవసాయాన్ని సంబంధించి అయితే వ్యవసాయం కాదు, విధ్వంసాన్ని సృష్టించాం. వ్యవసాయం అనేటువంటిది దాదాపుగా కనుమరుగైపోయింది. సాధారణంగానే ఏ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినా సరే రైతులు తీవ్రమైనటువంటి అవస్థలు పడతారు. ఎందుకంటే రైతులంటే చిన్నచూపు, వ్యవసాయం అంటే నిర్లక్ష్యం, ఈ రెండు కలగలిపినటువంటి రూపమే చంద్రబాబు. కాబట్టి వ్యవసాయం విషయంలో ఎవ్వరు కూడా చంద్రబాబు అంటేనే వ్యవసాయానికి సంబంధించి విధ్వంసంగా మాట్లాడుకోవాలి. ఈరోజు నువ్వు చెప్పావే, గుర్తుందా? 20,000 రూపాయల రైతు భరోసా. ఎక్కడన్నా 20,000 రూపాయల రైతు భరోసా ఈరోజు కనీసం దాని గురించి మాట్లాడుతున్నావా నువ్వు? ఎప్పుడు అమలు చేస్తాం, ఏ విధంగా అమలు చేస్తామని చెప్పి లేదు. కాబట్టి రైతు భరోసా పేరుతో రైతులను మోసం చేశావు. 20,000 రూపాయలు ఇస్తానన్నావు, ఆ హామీని గాలికి వదిలేసావు. క్రాప్ ఇన్సూరెన్స్, ఉచిత ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ పెడితే స్పష్టంగా నేను క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వను, ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, క్రాప్ ఇన్సూరెన్స్ ఉండదు, కాబట్టి ఖరీఫ్తో అయిపోతుంది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అప్పుడు ఉన్న నిర్ణయం కాబట్టి అది అయిపోతుంది, రబీ నుంచి మేము ఎవరి రైతులు వాళ్ళ వాటా వాళ్ళు కట్టుకోవాల్సిందే తప్ప ఈ రాష్ట్రంలో ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ అనేది ఉండదు. ఈ క్రాప్ నమోదు అనేటువంటిది అస్తవ్యస్తంగా తయారైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో ఎంత పారదర్శకంగా ఉన్నదో ఈరోజు అంత అస్తవ్యస్తంగా తయారైపోయింది. మార్కెట్లో రైతులకి ఎరువుల లభ్యత లేదు, విత్తనాలు దొరకటం లేదు. ఆర్బీకేల ద్వారానే ఎరువులు విత్తనాలు అందించేటువంటి వ్యవస్థని నిర్వీర్యం చేశావు. సున్నా వడ్డీ ఈరోజు దానికి సంబంధించినటువంటి రుణాలు ఏదైతే ఉన్నాయో సున్నా వడ్డీ రుణాలు లేవు. ఈరోజు రైతులకు సంబంధించి, కౌలు రైతులకు సంబంధించి పాపం నువ్వు, నీతో పాటు పవన్ కళ్యాణ్ గారు తిరిగి తిరిగి మీరు చేసినటువంటి ఆ సిసిఆర్సి కార్డులకు సంబంధించినటువంటి జారీ నిలిపివేశారు. కాబట్టి కౌలు రైతులు అష్టకష్టాలు పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ధరల స్థిరీకరణ నిధి లేదు. ఈరోజు ధరలకు సంబంధించినటువంటి దాంట్లో గిట్టుబాటు ధర వచ్చేటువంటి పరిస్థితులు కనిపించడం లేదు. విపత్తుల సహాయ నిధి ఏదైతే గతంలో ప్రవేశపెట్టామో అది కనుమరుగైపోయింది. అసైన్ ల్యాండ్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అందరికీ సంబంధించి పేదల చేతిలో ఉన్నటువంటి 20 సంవత్సరాలుగా వాళ్ళు అనుభవిస్తున్నటువంటి ఆ అసైన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఉంటే వాటన్నిటిని ఆపేయమని చెప్పావు. ఏదైతే వైఎస్ఆర్ ఫామ్ మెకనైజేషన్ ఇచ్చామో యంత్ర సేవ కింద ట్రాక్టర్లు వాటికి సంబంధించి ఆ యంత్ర సేవకు సంబంధించినటువంటిది ఆగిపోయాయి. అగ్రి టెస్టింగ్ ద్వారా ల్యాబులు ఏదైతే ఉన్నాయో ఆ ల్యాబులకు సంబంధించి ఈరోజు అగ్రి టెస్టింగ్ ల్యాబులకి అంతరాయం ఏర్పడ్డాయి. వాటిలో సరైనటువంటి ప్రయోగాలు జరిగేటువంటి పరిస్థితి లేదు. అక్వా యూనివర్సిటీ పనులకి ఈరోజు గ్రహణం పట్టింది. విత్తన సబ్సిడీకి మంగళం పాడావు. వైఎస్ఆర్ పశు బీమా అనేటువంటి దాన్ని ఈరోజు